పనమటాడకు కొత్త మేడలు కట్టుకొని ఉందాం పండి.
అట్లా పోతే ఎవరైనా తంతారు అనుకోని
ఎందుకు
అలా సొమ్ము
ఎందుకు ఎవరు కేసు ఎందుకు పెడతారు? మేము ఏం దొంగతనం చేసినామని ఎందుకో?
కేసు అవుతుంది. ఇప్పుడు నువ్వు పెళ్లి కాకుండా అక్కడి నుంచి వెళ్ళొచ్చినావు, నీకు పెళ్లి కాలేదు.
అవు కాలే.
మరి అమ్మాయిని పట్టుకొని పోతాను అంటే పెళ్లి చేసుకొని పోతే అది వేరే ఉంటుంది.
అవు
అమ్మాయి మెడలో తాళి కనపడితే ఎవరైనా నమ్ముతారు.
అవు
అటుగా తాళి లేకుండా ఏం లేకుండా మీరు పోతే ఎక్కడ ఎత్తుకొస్తాను అనుకుంటున్నారా?
ఇంటికి పోయినాక తారు చేయించి కడతారు.
ఆ పోంగా ఏడ కూడుకో వస్తాను తాతని వేస్తారు మేకులు.
ప్రధాని నాకు
అందుకే మీకు పెళ్లి చేసి పంపిస్తా.
ఎలాంటిగా పెళ్లి చేస్తావు?
తాడు చేస్తాడు నాకు.
ఇక్కడ నేను పెళ్లి చేసి ఇంటి పోయి ఇలా అవ్వ ఇలా అయ్యతోటి చెప్తా, నీ బిడ్డ లేచిపోయింది,
ఏం చేయించమని? ఏమిటి అది
రెక్కలు వచ్చినాయి అని అడగరాదు.
లేచిపోయిందని చెప్తా. ఇంకేంది ఇక?
లేచిపోయింది అని చెప్తే వాళ్ళు నిన్నే అందుకుని తర్వాత నువ్వేం చేసినవు అది?
నన్ను నేను ఆగబడితే ఆగిర్రా, పిల్ల పిల్లాడు ఒకటి ఇరువే ఇర్రు.
నాకు గొప్ప చెప్పద్దా తెచ్చి దొరకబట్టి నాకు అప్ప చెప్పద్దా అంటారు.
ఆ ఇద్దరు నాకేడ ఆగుతారే ఓ నాయన. ఆ అచ్చినోడికి దండి ఆతులు ఉన్నాయి,
ఏ ఆస్తులు అంతస్తులు పట్టా భూములు ఏడేడు మేడలు ఎండి బంగారం గల్లవాడు దండి ఆస్తుపరుడు.
ఆస్తిపరుడు ఉన్నాయని మొత్తం చెప్పిండు.
అవు
ఆమె ఐట్ని చూసింది, బాంసింది, అంటే పోయిందని చెప్తా. నేనేం చేయాలి? అందుకే మీకు పెళ్లి చేసి పంపితే నా ప్రాబ్లం కూడా తీరుస్తుంది.
అవు చెయ్యి ఎట్లా?
పెళ్లి చేయాలంటే ఇక్కడ పూల దండలు గుచ్చి మీకు షేరోటి ఎత్తా. ఇప్పటి నుంచి మీ ఊరికి పోనంటే 3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది.
3 రోజుల వరకు ఆ పూల దండలు అల్లిపోయి తెగిపోతాయి. మళ్ళీ ఊళ్ళో పోగానే పెళ్లి కానట్టే ఉంటారు మీరు. మీకు పెళ్ళి అయినట్టు తెలవాలంటే నీ 2 చెప్పులు, అమ్మాయి 2 చెప్పులు, నాయి 2 చెప్పులు, ఈ 6 చెప్పులని 3 3 చెప్పులు దండగుంచుతా.
ఆరైనాయి.
నీకు ఒకటి ఎత్తా, అమ్మ ఒకటి
నీకు
ఏడో దాకా నాకెందుకు చెరు 3 చెప్పులే అంతే.
నీకొకటి అలాగే. అయ్యో నువ్వు చేసినందుకు బాధపడవా?
అంటే ఇదొక బుస్తే ఇదొక బుస్తే నడవ ఉండేది 2 గుళ్ళు. ఆ గుళ్ళకు బదులు ఒక చెప్పు,
కూడా లే.
ఆయనకు కొంగడు
ఏ కంకణము కంకణము.
కంకణం కడితే ఆయన పెళ్లి పిల్లవాడు పెళ్లి. ఎక్కడ పోయినా గుర్తుంటుంది మీకు, ఎక్కడ ఏ ప్రాబ్లం రాదమ్మా.
చిచి ప్రధాని అద్దు, నువ్వు చేసుకోవద్దు, మేమే చేసుకుంటాం పెళ్ళి.
ఏ దుర్మార్గుడా,
మాకు తెలుసు,
మీరే అనుకుంటారా? ఇంత ఇంత తెగబడరా మీరు?
మాకు తెలుసు పెళ్ళి ఎట్లా అవడం అనేది.
అరే లేచిపోయేటోళ్ళకి పెళ్లి కలదారా?
సరే మీ ఇష్టం పో.
రారా కౌగిలికే రారా దోరా నీ రంగెల్లి పాయంబు నీవేనురా. రారా కౌగిలికే రారా దోరా నీ రంగెల్లి పాయంబు నీవేనురా.
ఆటాడవా సయ్యాటాడవా,
నీ కోరా
నీ కోరా చూపులతో నిన్నే తాడవా.
రారా కౌగిలి చేరా రారా దొరా, రంగేలి కాయంబు నీవేనురా.
రంగేలి
ఏమండి, ఇక నాకు బోరు కొట్టాలి.
ఇవరాగా ఎలుగుండే ఇప్పుడు పొద్దు నూకింది,
ఏ పొద్దు కూకింది,
పొద్దుకు
పొద్దు కూకింది, చీకటి అయింది. ఇక ఈ చీకట్లో ఇక్కడ జీవాలు వస్తాయి, మీ పానం తీస్తాయి. ఇక మీరు మీ దాగాలు మీరు పోండి, నా దాగాలు నేను పోతా.
ఇక పోదాం పద.
ఎరడే కావాలని మరి రమణమ్మని తీసుకొని మరి తొందరగా వెళ్ళిపోతానని మా ఊరికి పనమటి వాడకు వెళ్ళిపోయి ఏడేడు మేడలు కట్టుకొని రమణమ్మను ఉంచుకొని అంతా బ్రహ్మాల పైన సకల సంతోషంగా బ్రతుకుతానని రమణమ్మను తోలుకొని ఎలా వస్తున్నాను. ఓ రామో రాఘవ రామ, ఆ రామ దైవ రామ, ఓ రామో రాఘవ రామ, ఆ రామ రామ, ఓ రామో రాఘవ రామ. కల్లు కల్లు వెళ్ళేదాను, ఆడలెల్లా దాటేదాను, దాటేదాను, అద్దులెల్లా దాటేదాను, మారేడి వృక్షాలేమి నేనైనా దాటేదాను, మారేడి వృక్షాలేమి. గల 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 గల.
ఆగండి ఆగండి, ఇవేనా? అబ్బా, మన మేడలు ఇవే, మన మేడలు ఇవే.
ఇదిగో మా ఊరు ఇదే, మా ఊరు ఇదే. కొత్త మేడలు కట్టిస్తాను.
మంచిగా ఒక ఫ్యాన్ అన్న పెట్టిలండి, ఉడకపోతే
కరెంట్ లేదు, ఇవాళ దాకా ఫ్యాన్ పెడుతుంది కదమ్మా. కరెంటు పోయింది, ఇప్పుడు వచ్చింది. ఆ ఫ్యాన్ ఫిట్ చేస్తుంది.
మరి మనకెవరైనా నీ వాళ్ళు పట్టుకొని వస్తారా? ఇట్లా పోవాలి.
ఏ మన కొడుకే లేకపా బిడ్డే లేకపా మనకు నీ వాళ్ళు ఎందుకే ఇంకా
కొడుకు బిడ్డ ఉంటే నీ వాళ్ళు పట్టుకొస్తారా? ఏ ఊకో, చెల్లి ఉన్నా కూడా పడుతుంది.
పడుతుంది. బిడ్డ ఉంటే పడుతుందా? చెల్లి ఉన్నా పడుతుంది, బిడ్డ ఉన్నా పడుతుంది, మేనత్తున్నా పడుతుంది.
అవును.
వాళ్ళు ముగ్గురు మూల దేవతలు. మరి వాళ్ళు ఎవరు లేరు నాకు, నేను ఒక్కదాని. ఈ సమయంలో ఏడేడు మేడలు కట్టించాను. పనమటి రాజ్య మరి పనమటి వాడకు ఏడేడు మేడలు అంతా బ్రహ్మాలు కట్టించాను. అంతా బ్రహ్మాల పైన అందముగా మరి దాసి రమణమ్మ నేను ఏడేడు మేడల్లో సుఖశాంతంగా బ్రతుకుతున్నాము. కొన్ని రోజులు అయిపోయాయి. కొన్ని రోజులు అయినాక మరి ఆ దేవుని కృపన మరి కోరినట్టు మాకొక్క కుమారుడు జన్మించాడే. మరి మా కుమారుని పేరు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, ఇప్పటికి 21 రోజులు అయ్యాలి. మరి మా కొడుకు పేరు అప్పయ్య నాయుడు అని పెట్టాము. ఏడేడు మేడల్ల కడ మేడ పైన కొడుకుని, ఏడేడు మేడల్ల కడ మేడ పైన కొడుకుని, అందరు తొట్టలు కట్టి ఉయ్యాల కట్టి ఓయమ్మ, మేము ఏడేడు మేడల్లా దాదుతున్నాము కొడుకుని. ఏడేడు మేడల్లా దాదుతున్నాము కొడుకుని. ఏడేడు మేడల్లో అంతా బ్రహ్మాల పైన పిల్లవాడిని సాది పెంచి పెద్ద చేస్తున్నాము. ఇప్పటికి 6 నెలల పిల్లవాడు. ఇక మా సంగతి ఇలా ఉన్నది.
రామనాయుడు నేను చెల్లెని సాది పెంచి పెద్ద చేశాను. అక్కడికి నా చెల్లెల 5 సంవత్సరముల అమ్మాయి అయినాది. పలకా పలపం చేతికిచ్చి ఆ పాఠశాలకు ఒప్పజెప్పాను. చదువులు సంగీతం నేర్స్తామున్నది. ఏడేడు మనిగా మేడల్లో నా భార్య ఉన్నది. నేను అనగా రాజా శివాతమునే పరిపాలిస్తున్నాను. మరి నా భార్య అయిన పాపమ్మ గారు ప్రేమతో నా చెల్లెను మనకి సాదుతున్నది, పెంచుతున్నది. ఇప్పుడే ఆ బడికి వెళ్ళిన నా చెల్లెగారు ఇలా వస్తా ఉన్నది.
ప్రధాని, మరి సభావారంతా వేంచేసి కూర్చున్నవారు నాయన.
సభాజనులు సంతోషంగా కూర్చున్నారు, నీ రావడానికి ఎదురు చూస్తున్నారమ్మా. తెరవెళ్ళని కథ పూర్వతుది సభ వారు ముందు చెప్పాలి కదా.
ఈ స్టేజ్ని అలంకరించిన వారు, మరి టెంట్లు వేసిన వారు అందరూ సభేసి కూర్చున్నవారు నాయన.
అందరు సభ కూర్చున్నారు, నీ రావడానికి ఎదురు చూస్తున్నారు. తెరవెళ్ళని కథ పూర్వతుది సభ వారు ముందు చెప్పాలి కదా.
అవునా?
అవును.
ఆహా, జై హనుమాను గురుదేవులు నాయక పలికెద సీతా రామ కథ.
దేవుడు నాయక పలికెద సీతారామ కథ.
జై హనుమాను గురుదేవులు నాయక పలికెద సీతా రామ కథ.
హనుమాను గురుదేవుడు నాయక పలికెద సీతారామ కథ.
తండ్రి మాట కైవనముల కేగిన వీరాతి వీరుడు శ్రీరామచంద్రుడు.
తండ్రి మాట కైవనమున కేగిన వీరాతి వీరుడు శ్రీరామచంద్రుడు.
తండ్రి మాట కైవనముల కేగిన వీరాతి వీరుడు శ్రీరామచంద్రుడు.
తండ్రి మాట కైవనమున కేగిన వీరాతి వీరుడు శ్రీరామచంద్రుడు.
ఒకటే బాణము ఒకటే మాట ఒకటే సతి అని సాధితివయ్యా.
ఒకటే బాణము ఒకటే మాట ఒకటే సతి అని సామివయ్యా.
ఇతరుల నలచి హృదయముల బ్రోచిన ఆదర్శమూర్తి నీవయ్యా.
దేవుడు నాయక పలికెద సీత రామకథ. హనుమానుడు దేవుడు నాయక పలికెద సీత రామకథ.
ఆహా, సుందరాంగిని చక్కని వింటి వింటినే, సుందరాంగిని చక్కని వింటి వింటినే, అందము కాడ నిన్ను మంచి.